హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయి అంటే, మీ విషయంలో వారు చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు. మీ గురించి చాలా విషయాలు అయితే ఈరోజు అయితే తెలుసుకున్నారండి. ఆ తెలుసుకున్న విషయంలో కూడా వారికి మీ మీద ఒక ఎమోషన్ అనేది కనిపిస్తుంది. మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని, మీ గురించి ఈరోజు ఎక్కువగా మాట్లాడడం అయితే జరిగింది. మీ person ఇలాంటి ఎనర్జీస్లో ఉండటానికి కారణం ఈరోజు రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. నేను ఇక్కడ యాక్యురేట్ రీడింగ్ ఇస్తాను. ప్రతిరోజు ఎనర్జీస్ ఏ విధంగా వస్తాయో ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇస్తాను. ఈరోజు మీ person ఏ ఎనర్జీస్లో ఉన్నారో చూస్తే మీ గురించి ఇతరులతో ఎక్కువ మాట్లాడడం అయితే జరిగింది. మొదటి రీడింగ్ వచ్చేసి, రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూస్తాం కదా, ఆ ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయో అంటే ఈ విధంగా వచ్చాయండి. దీన్ని బట్టి క్లారిఫికేషన్ ఎనర్జీస్ ఏమో రెండో రీడింగ్లో ఉంటాయి. మూడో రీడింగ్ వచ్చేసి వారి ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ గురించి ఎలా కనెక్ట్ అవుతున్నారు. అండ్ నాలుగో రీడింగ్లో మీ person next action ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, ఎందుకంటే ప్రతి ఎనర్జీస్ కార్డ్ మనం ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరుగుతుంది. ఆ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి నేను రీడ్ చేస్తానండి. రీడింగ్ ఇచ్చే ముందు చూసే వ్యూవర్స్ యొక్క వారి person ప్రజెంట్ ఎనర్జీస్ వీరి గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలో వారు ఏమనుకుంటున్నారు, ఏం చేయాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి నేను ఇక్కడ ప్రశ్న వేయడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్లో రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ విషయంలో వారు ఎలా ఉంటున్నారు, పాజిటివా నెగిటివా, అండ్ రెండు ఎనర్జీస్ కార్డ్ వారు నిర్ణయం ఎలా ఉంటుంది దీనికి సంబంధించి. మొదటి energies card page of cup వచ్చింది అండ్ రెండో energies card king of swords వచ్చింది. అసలు మీ person మీ విషయంలో ఏ ఆలోచన చేస్తున్నారంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారండి. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అండ్ మీకు సారీ చెప్పాలి అనుకుంటున్నారు. మీకు ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారండి. ఆ ప్రపోజల్ ఇచ్చేది కూడా పాజిటివా నెగిటివా అని మీరు కూడా అనుకోవచ్చు. ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్ అయితే కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ సార్డ్స్ ఎనర్జీ అంటే మీ గురించి చాలా నిజాలైతే తెలుసుకున్నారు, వారికి ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. మీ విషయంలో వారికి కొన్ని కొన్ని బ్యాడ్ ఇంప్రెషన్ అయితే ఉండేవి గతంలో, ప్రజెంట్ అయితే చాలా పాజిటివ్గా మారటం అయితే జరిగింది. దేని గురించో మీ మీ విషయాలు తెలుసుకోవడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మీ person కి ఒక నిజం తెలుసుకోవటం, ఆ నిజం తెలుసుకోవడంలో మిమ్మల్ని దూరం చేసుకున్న వారు మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ మీ విషయంలో బ్యాడ్గా చెప్పిన వారిని డిస్కనెక్ట్ అయితే చేస్తున్నారు. వారు ఎవరైనా కావచ్చండి. మీ person కి ఈరోజు ఒక నిజం తెలియడం అయితే జరిగింది. ఈ తెలుసుకున్న నిజంలో మీకు సారీ చెప్పేంత ఎమోషన్ అయితే కనిపిస్తుంది. మీ person కి ఉన్న ఎనర్జీస్ ఏంటంటే ఇమ్మెచ్యూర్ మైండ్ తోటి మీతో ప్రవర్తించినందుకు కొంచెం గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అంటే వారంతట వారే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఆ మాట్లాడేది కూడా పాస్ట్లో మీ విషయంలో తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టి డిస్కనెక్ట్ అయిపోవడం అయితే జరిగింది. అంటే మీ విషయంలో ఒక మంచి చెడ్డ ఆలోచించకుండా, అసలు మీ లైఫ్ ఎలా ఉంటుందో కూడా పట్టించుకోకుండా ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో నిర్ణయం వల్ల మిమ్మల్ని దూరం చేసుకోవడం కానీ, ఇలా వీరి నిర్ణయంతో కాకుండా అనుకోని సంఘటన వల్ల మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని దూరం చేసుకున్నారని. కానీ ఎప్పుడైతే మీ గురించి నిజం తెలిసిందో, ఈ తెలుసుకోవడంలో మీతో డిస్కనెక్ట్ అవ్వాలి అనుకోవటం, డిస్కనెక్ట్ అయిన వారు కూడా మళ్ళీ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. మీ గురించి చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నారండి. ఆ పాజిటివ్ ఏంటంటే ఈరోజు మీ person ఒక నిజం అయితే తెలిసింది. ఈ నిజం తెలుసుకోవటంలోని మీతో మాట్లాడాలి, మీకు సారీ చెప్పాలి అన్నట్టు ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. మీకు ఇక్కడ ఈ 2 ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. అంటే మీ person మీతో మాట్లాడాలనుకోవటం, అది మీకు ఏ విధంగా మాట్లాడాలనుకుంటున్నారు, ఈ మాట్లాడే వాటిలో కూడా కొంచెం బాధ పెట్టే మాటలు ఉంటాయి, మిమ్మల్ని భయపెట్టే మాటలు ఉంటాయి. గతంలో మిమ్మల్ని మానసికంగా అయితే బాధ పెట్టారండి, ఇమ్మెచ్యూర్ మైండ్ తోటి బాధ పెట్టారు. మళ్ళీ వారు మీ గురించి మంచి తెలుసుకున్నా సరే, అంటే ఒక మంచి తెలిస్తే మాట్లాడతారు, మీ మీద చెడ్డుంటే మిమ్మల్ని దూరం చేసుకుంటారా అన్న మీరు కూడా ఇదవుతారు కదా. సో ఈ రెండు ఎనర్జీస్ కార్డుకి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ person కి నిజంగా మీ గురించి క్లారిటీ వచ్చిందా లేదా, ఈ క్లారిటీలో మీ గురించి ఎటువంటి ఎమోషన్ కానీ నిర్ణయాలు కానీ అసలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ ఇవి షవల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఈ 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే person గతంలో మీ గురించి తీసుకున్న నిర్ణయానికి ప్రజెంట్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అండ్ రెండో ఎనర్జీస్ కార్డ్ ఏమో ప్రజెంట్ మీ విషయంలో నిర్ణయం. సో మొదటి కార్డు ఏమో జస్టిస్ వచ్చింది, రెండో కార్డు ఏస్ ఆఫ్ పెంటికల్స్, మూడో కార్డు the pool, నాలుగో కార్డు టూ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇక్కడ మీ person గతంలో మీతో విడిపోవాలి, మిమ్మల్ని దూరం చేసుకోవాలి అనుకున్నారండి. దూరం చేసుకున్నారు కూడా. ఒక విధంగా చెప్పాలి అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నవారు గతంలో ఎవరో మాటలు విని, అంటే మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ తోటి తెలిసి తెలియక విషయాలు తెలుసుకుని మిమ్మల్ని బాధ పెట్టి దూరం అయిపోవడం అయితే జరిగింది. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ విషయంలో కూడా మనస్పర్ధలు వచ్చి విభేదాలు వచ్చి మీకు డివోర్స్ ఆఫర్ చేయడం కానీ ఈ విధంగా ప్రవర్తించారని ఇప్పుడు మీ person ఏంటంటే జస్టిస్ అన్నది మీకు మంచి జరగాలి అంటే వారు తీసుకున్న నిర్ణయం వల్ల మీ లైఫ్ అన్నది మీరు బాధపడేలాగా వారు మార్చేలాగా, అంటే ఇక్కడ కర్మ వల్ల మీకు మంచి చేశారు అన్న విషయం దానికన్నా వారి వల్ల మీరు బాధపడ్డారు అన్న ఆలోచన వారిలో అయితే కనిపిస్తుంది. అంటే ఒక నిజం ఏ విధంగా తెలుసుకున్నారంటే మీ విషయంలో మీరు చాలా పాజిటివ్గా ఉన్నారని, అండ్ ఏంటంటే ఒక క్లారిటీతో మీరు అయితే ఉన్నారు. కానీ మీరు అనాలనుకుంటే చాలా మాటలు అనొచ్చు. మీరు వారికి రెస్పెక్ట్ ఇచ్చారండి. అంటే ఏ విధంగా రెస్పెక్ట్ ఇచ్చారు? వారు మీ విషయంలో బాధ పెట్టిన విషయాలు కానీ సంఘటనలు కానీ, అండ్ మీకు నమ్మక ద్రోహం చేసింది, మోసం చేసింది, దీనివల్ల మీరు లీగల్గా వారి మీద యాక్షన్ తీసుకోవచ్చు. కానీ మీరు ఏ విధంగా చేయకుండా వారికి రెస్పెక్ట్ ఇచ్చి మీరు వారితో జీవితం కావాలని కోరుకున్నారు, నిలబడ్డారు. కాబట్టి ఇప్పుడు మీ person మీతో మాట్లాడడానికి సరిపోయారని, అంటే మీరేమో వారి విషయంలో జస్టిస్ కోరుకుంటున్నారని, ఇప్పుడు మీ పరంగా పాజిటివ్గా ఆలోచించి జస్టిస్ లైఫ్ ఉండాలని కూడా వారు కోరుకుంటున్నారు. అంటే మీ person మళ్ళీ మీతో రియూనియన్ కావాలని అనుకుంటున్నారండి. రియూనియన్ కోరుకునేది కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. అంటే మీరు చాలా మంచివారని వారి మనసుకైతే ప్రజెంట్ అయితే అనిపిస్తుంది. మీ గురించి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నిర్ణయం అనేది మూర్ఖత్వంగా కాదండి. ఇప్పుడు ఎవరిని పట్టించుకోకుండా వారు మీకోసమే ఆలోచించి అండ్ ఎవరిని పట్టించుకోకుండా అంటే ఇప్పుడు వారి లైఫ్ వారు తీసుకుంటున్నారు కాబట్టి మీ పర్సన్కి మీరే ఇంపార్టెన్స్ అండి. అంటే ఇప్పుడు మీకు కనెక్ట్ అయి ఉన్నారు. గతంలో మీ నుండి దూరమైన వారు మళ్ళీ మిమ్మల్ని కావాలని మీకు లవ్ ఆఫర్ చేయాలి అనుకుంటున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, రియూనియన్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ person నిర్ణయం అయితే తీసుకున్నారండి. అంటే మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసేది కూడా ఇక్కడ మీకు రియూనియన్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఏదైనా సరే వారు మీ గురించి రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్కి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్కి ఏంటంటే గతంలో మీతో విడిపోయిన వారే మళ్ళీ మీకు ప్రపోజల్ అయితే ఇస్తారండి. మళ్ళీ రీయూనియన్ ప్రపోజల్ అయితే ఇస్తారు. ఎందుకంటే మీలో చాలా క్వాలిటీస్ అయితే చూశారు. సిచ్యువేషన్స్ వారికి నేర్పించేయండి. లైఫ్లో మూర్ఖత్వంగా మీతో ప్రవర్తించారు, కానీ మీరు వారితోటి ఎలా ఉండేవారు ఇప్పుడు వారికి అర్థమవుతుంది. మీ మాటలు అర్థమవుతున్నాయి, మీ ప్రవర్తన, మీ తీరు అన్నీ అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇక్కడ మీరు వారి విషయంలో వారిలాగా ప్రవర్తిస్తే మీరు కూడా వారి దృష్టిలో ఒక నెగిటివ్ పర్సన్లా ఉండిపోయేవారండి. కానీ మీ person ఎంత నెగిటివ్గా ఉన్నా సరే మీరు చాలా పాజిటివ్గా ప్రవర్తించారని, వారు అలా ప్రవర్తించారు కదా వారిని వదిలేసి మీరు వెళ్ళిపోలేదని, మీరు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నారని, అండ్ వారికి ఇచ్చే విలువ వారిని మార్చేలా చేసిందని, మళ్ళీ వారు మీ లైఫ్లోకి తిరిగి వచ్చేలాగా మీ ప్రవర్తన అయితే ఉందని, మీతో ఉంటే లైఫ్ అన్నది ఏదైనా సరే జెన్యున్గా అంటే మీరు ఇచ్చే లైఫే చాలా క్వాలిటీగా ఉంటుంది, నిజాయితీగా ఉంటారు, కేరింగ్ చూపిస్తారు, సపోర్ట్గా ఉంటారు, ఎప్పుడు వారి గురించే ఆలోచిస్తారు, వారితోటే జీవితం ఉన్నట్టు బ్రతుకుతున్నారు. ఇప్పుడు మీ person ఇవన్నీ విషయాలైతే తెలుసుకున్నారండి. అంటే మీ గురించి వారి మనసుకు అనిపించింది ఏంటి అంటే మీ విషయంలో తప్పు చేశారు అని, మిమ్మల్ని బాధ పెట్టారు అని. ఇక్కడ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా సరే మీరు వారి మీద ఎటువంటి లీగల్ యాక్షన్ తీసుకోకుండా వారికి ఇంకా వాల్యూ ఇచ్చారని, మీరు ఎవరిని లెక్క చేయకుండా వారి గురించే ఆలోచిస్తారు, వారి గురించే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. కానీ జీవితాంతం వారితోటే బ్రతకాలని మీరు ఎదురు చూస్తారు, కానీ ఎప్పుడు మీ లైఫ్ మీరు చూసుకోలేదని మీ పర్సన్కి అయితే ఇప్పుడు తెలుసుకోవటం అయితే జరిగిందండి. అంటే మీ person మీ విషయంలో అర్థం లేకుండా ప్రవర్తించడం, కానీ మిమ్మల్ని అర్థం చేసుకుంటే మీతో జీవితం ఇంత అందంగా ఉంటుందా అని ఇప్పుడు మీ person అయితే అనుకుంటున్నారు. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే మీరు ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, person కాంటాక్ట్లోకి వస్తారు, మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు, ప్రపోజల్ ఇస్తారు, రీయూనియన్ అవుతారు, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్కి మనసుకి కనెక్ట్ అవుతున్నాయండి. మీ ఆలోచనలన్నీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నారు. అంటే మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారు, వారి ఫోన్ కానీ మెసేజ్ కానీ వెయిట్ చేస్తున్నారని మీ person అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీ person ప్రజెంట్ వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీ గురించి వారు ఉన్న ఎమోషన్స్, ఫీలింగ్స్ అండి.
సిచ్యువేషన్స్ బట్టి వారు ఎలా కనెక్ట్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఇక్కడ 10 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. 4 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో వారు ఉన్న సిచ్యువేషన్ గురించి మీ గురించి ఏమనుకుంటున్నారు, అండ్ మిగతా 4 ఎనర్జీస్ కార్డ్ ఏమో సిచ్యువేషన్స్ బట్టి మీ విషయంలో అసలు క్లారిఫికేషన్. ముందుగా మనం ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ తీద్దామండి, వారి సిచ్యువేషన్ ఎలా ఉంది అని. The tower card energies అయితే వచ్చింది. The tower card energies ఏంటంటే వారి లైఫ్లో చాలా చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది. అంటే పాజిటివ్ నెగిటివ్గా మారవచ్చు, నెగిటివ్ పాజిటివ్గా మారవచ్చు. The wheel of fortune energy వచ్చిందంటే జరిగిపోయిన విషయాలన్నీ ఇప్పుడు అన్నీ గుర్తు రావడం అండి. టోటల్ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి రివీల్ చేసేసాక మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ person మీ గురించి అయితే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. మెంటల్ స్ట్రెస్ అయితే కనిపిస్తుంది. వారి మనసుకి మీ గురించే ఆలోచనలు అయితే ఎక్కువైపోయాయి. ఆ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే వారు వర్క్ చేసుకున్న మీ గురించి ఆలోచనలే, ఏదైనా సరే మీకు అట్రాక్ట్ అవుతున్నారండి. టోటల్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటి అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే జరిగిపోయిన రోజులన్నీ మళ్ళీ వారికి గుర్తు రావటం. అంటే ప్రతిదానికి వారికి మనసు కనిపించింది అంటే పాస్ట్లో మీ person వచ్చేసి చాలా స్వార్థపూరితమైన వారండి. ఈ స్వార్థం అనేది ఎలా ఉంది అంటే మీ విషయంలో ఒక రకమైన ఆలోచన, అంటే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసేవారనమాట. అంటే వారి లైఫ్ వారు స్వార్థంగా చూసుకున్నారు, కానీ మీ విషయంలో ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు ఆలోచించి మీ మీద ఈర్ష్య పడుతున్నారు. ఇక్కడ మీలో ఉన్న క్వాలిటీస్ అన్నీ వారిని డామినేట్ చేస్తుందండి. అంటే వారికి మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు. గతంలో జరిగిపోయిన విషయాల్ని కంపేర్ చేసి ఇప్పుడు వారి మనసు కనిపించేది ఏంటి అంటే మీరైతే స్టెబిలిటీ మైండ్ ఉంటుంది, మీకు ఒక క్లారిటీ ఉంటుంది, మీరు వారి విషయంలో ఎప్పుడు పొసెసివ్గా ఉండేవారని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. పొసెసివ్నెస్ అంటే మీరు వారికే సొంతం అని ఇప్పుడు ఎందుకు ఫీల్ అవుతున్నారంటే మీరు గతంలో person మీకే సొంతం అని ఫీల్ అయ్యారు కదా, ఇప్పుడు మీ person అర్థం చేసుకున్నారండి. ఇప్పుడు మీ person వారికే సొంతం అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఏ విధంగా ఎందుకు ఫీల్ అవుతున్నారంటే ఇక్కడ మీ పర్సన్కి 24/7 మీ ఆలోచనలే స్టార్ట్ అయ్యాయి. మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయినాయి. ఎందుకంటే మీ person మీ గురించి ఎవరితోనూ మాట్లాడడం అయితే జరిగిందండి. ఎదుటివారి మాటల్లో ప్రతిదీ పాజిటివ్గా రావటం, ఆ పాజిటివ్నెస్లోని మీ person మీ మీద ఈర్ష్య పడుతున్నారు. అంటే మీ గురించి ఇంత మంచి తెలుసుకున్నప్పుడు మీ గురించి ఇన్ని మాటలు అవతలి వారి మాటల్లో వస్తుంటే మీ పర్సన్కి ఒక విధమైన ఈర్ష్య అండి. అంటే ఇప్పుడు మీరే వారికి సొంతం అన్నట్టు ఫీల్ అవుతున్నారు. మీలాంటి వారు వారికి దూరం అవ్వకూడదు.
మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇలా ప్రతిదీ అవతల వారి మాటల్లో కూడా తెలుసుకుంటున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, అసలు వారి గురించి ఆలోచిస్తున్నారా లేదా, లేదంటే మీ స్వార్థం కూడా మీరు చూసుకుంటున్నారా లేదా, మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ వారు ఉన్నారా, ఇంకా ఈ రిలేషన్ మీరు క్లోజ్ చేసుకున్నారా, వారంతట వారే వెళ్ళిపోయిన వారు మళ్ళీ వారంతట వారే ఎదుటివారి దగ్గర మీ గురించి అయితే తెలుసుకున్నారండి. ఎప్పుడైతే అంటే అనుకోకుండా మీ person ఎవరినో మీట్ అవ్వడం కానీ, అలానే వారు వెల్ విషర్స్తో మాట్లాడడం కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం కానీ, ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, సంథింగ్ మీ గురించి అయితే ఈరోజు అయితే టాపిక్ అయితే వచ్చిందండి. ఈ టాపిక్లో అవతల వారి మాటల్లో మీ person కాంప్రమైజ్ అయితే అవుతున్నారు. అంటే మీలాంటి వారు వారి లైఫ్లో ఉండటం వారి అదృష్టం అని కూడా మాట వినటం అయితే జరిగింది. ఇక్కడ మీ person మీ విషయంలో చాలా మార్పులు చేసుకోవాలని ఎదుటివారు కూడా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. మీలాంటి వారిని దూరం చేసుకోకుండా ఉండాలని ఇప్పుడు మీ person మీ విషయంలో చాలా అంటే చాలా చేంజెస్ అయితే చేసుకోవాలనుకుంటున్నారండి. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పచ్చు, ఇలా ఉండాలి, అలా ఉండకూడదు, ఏదైనా సరే మీకు నచ్చని విషయాలు కొన్ని ఉంటాయండి. మీరు మీ person మీకు నచ్చేలా కొన్ని విషయాలు ఉంటాయి, అవన్నీ చేంజెస్ చేసుకోవాలని మీ person అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీకు దగ్గర అవ్వాలంటే వారు మారాలి, మీరు మీ పర్సన్ని నమ్మేలా ఉండాలి. సో ఇక్కడ మీ పర్సన్కి ఎవరో బ్రెయిన్ వాష్ చేయడం అయితే జరిగింది. మీ గురించి అయితే చాలా మంచిగా ఎవరైతే మాట్లాడారండి. ఎప్పుడైతే మీ person మనసులో మీ మీద ఒక విధమైన నెగిటివ్ ఇంప్రెషన్ అయితే ఉండేది కదా, అనుమానాలు కానీ అబద్ధాలు కానీ, సడన్గా అవన్నీ ఎదుటివారి మాటల్లో మారిపోయినాయి అనమాట. అంటే ఒక పాజిటివ్గా స్టార్ట్ అయ్యాయి, ఒక ఫీల్ అన్నది కనిపిస్తుంది. గతంలో మీ మీద కోప్పడడం కానీ, అనరాని మాటలు అనడం కానీ, ప్రవర్తన కూడా చాలా రూడ్గా ప్రవర్తించడం కానీ, ఇవన్నీ గుర్తొచ్చి మీతో ఎందుకు ఇలా ప్రవర్తించామా అన్నట్టు ఒక మెంటల్ స్ట్రెస్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ person మీ గురించి ఎక్కువైతే ఆలోచిస్తున్నారండి. ఎదుటివారు ఇచ్చిన సలహాల ప్రకారం మీ person నడుచుకుంటున్నారు. వారు మార్చుకుంటున్నారండి, వారి మాట తీరు మార్చుకుంటున్నారు. వారు మీకోసం కెరీర్ పరంగా కష్టపడుతున్నారు. అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని, అంటే ఇక్కడ మీకు లైఫ్ ఇవ్వాలి అంటే వారిలో మార్పు అయితే చేసుకోవాలి. అండ్ ఎదుటి వారిని కాంప్రమైజ్ అయ్యేలాగా మాట్లాడాలి. మీ విషయంలోని మీరు మంచిగా ఉండాలి. వారు తీసుకునే నిర్ణయం వల్ల ఎవరు అడ్డుపడకుండా ఏవో ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. మీ గురించి అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మిమ్మల్ని ఎలా దూరం చేసుకున్నారో ఇప్పుడు మీతో లైఫ్ కావాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి మీతో మాట్లాడాలని. ఎందుకంటే మీ మీద చాలా ఈర్ష్య పడిపోతున్నారు. ఎందుకంటే ఆ ఈర్ష్య ఎలా ఉంది అంటే మీరు వారికే సొంతమని, మీ లైఫ్లో ఎవరు ఉండకూడదు, మీరు ఎవరితో మాట్లాడకూడదు, మీతో అందరూ మాట్లాడేస్తారు అండ్ ప్రపోజల్ ఇస్తారు, వేరే వారి లైఫ్లోకి మీరు ఎక్కడైనా వెళ్ళిపోతారేమో, వీరిని వదిలేసి వీరితో రిలేషన్ అనేది క్లోజ్ చేసుకుంటారేమో అన్నట్టు ఈర్ష్యగా ఫీల్ అవుతున్నారు. మీ person లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేస్తున్నారు మీకు కమిట్మెంట్ ఇవ్వాలని. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ గురించి నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది అంటే ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తామండి. ఇక్కడ person మీ విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఆ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీ person ఆలోచనలు ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించి అసలు మీ person నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. రెండో ఎనర్జీస్ కార్డ్ ఏమో వారి ఫ్రెండ్స్తో ఎక్కువ మాట్లాడుతున్నారు. మూడో ఎనర్జీస్ కార్డ్ ఏమో తీసుకునే యాక్షన్ ఏంటంటే ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలని. ఇప్పుడు మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ గురించి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, వారికి నిద్ర పడతలేదండి, మీతో ఎప్పుడు మాట్లాడాలా అన్నట్టు ఎదురు చూస్తున్నారు. మీ గురించి అయితే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆ మాటల్లో కూడా ఓవర్ అయిపోతుంది. ఎంత తెలుసుకోవాలనుకున్నా ఎక్కువ తెలుసుకోవాలనుకుంటున్నారు. ఎంత తెలుసుకున్నారో అంత మీకు దగ్గర అవుతున్నారు. అంటే మీ పర్సన్కి మీ మీద ఇష్టం అనేది పెంచుకుంటున్నారు. ఆ ఇష్టం అనేది ఎలా ఉందంటే ఎప్పుడు మీకు మెసేజ్ చేయాలా, ఎప్పుడు మీతో మాట్లాడాలా, అండ్ మీతో మాట్లాడాలంటే ఒక విధమైన భయం, మీరు ఎలా ఉన్నారు, వారితో మాట్లాడతారా లేదా, మధ్యవర్తులతో మాట్లాడించాలని కూడా ప్రయత్నం చేస్తున్నారండి. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అనిపిస్తుంది కానీ ఆగిపోతున్నారు. అండ్ ఇక్కడ ఎవరినో సజెషన్ అడగటం, వారితోటి ఏ విధంగా చేయాలి అంటే మీతో ఎలా మాట్లాడాలి, మిమ్మల్ని ఎలా కాంప్రమైజ్ చేయాలి, మీరు ఎలా రియాక్ట్ అవుతే వారు ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మీ ఎదుటి వారి దగ్గర హెల్ప్ అయితే అడుగుతున్నారు. ఇప్పుడు మీ person అనుకోకుండా మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తారండి. ఇక్కడ ఒక సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే మధ్యవర్తుల ద్వారా మీకు ఒక మెసేజ్ కానీ ఫోన్ కానీ రావడం అయితే జరుగుతుంది. అండ్ లవర్స్ పరంగా చూస్తే మీ person ఫ్రెండ్స్ నుండి మీ person ఏ విధంగా మాట్లాడారో అలాంటి మాటలైతే మీరు వినబోతున్నారు. అంటే ఇప్పుడు మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారని, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారని, కానీ మీతో మాట్లాడడానికి భయపడుతున్నారని, ఈ విధంగా మీకు ఇలాంటి విషయాలైతే మీకు తెలియబోతున్నాయి. మీ person మీతో మాట్లాడాలని అనిపిస్తుంది కానీ, మిమ్మల్ని చూడాలని అనిపిస్తుంది కానీ ఒక విధమైన భయం అండి. ఇష్టమైతే చాలా ఉంది. మీ గురించి ఎంత తెలుసుకోవాలనుకున్నారో అంత తెలుసుకున్నారు. ఇంకా తెలుసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. వారి మనసుకు అనిపించేది మీతో ఎప్పుడు మాట్లాడదామా, మిమ్మల్ని ఎప్పుడు చూడాలి అన్నట్టు కనిపిస్తుంది. ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుందండి. సరిగ్గా నిద్రపోవట్లేదు. ఇక్కడ వారి ఫ్రెండ్స్ని విసిగించడం కానీ ఇలా చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీ గురించి ఎంత ఎక్కువ తెలుసుకోవాలనుకుంటున్నారో అంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. మీ person ఈ సిచ్యువేషన్లో ఉన్నారని వారి ఫ్రెండ్స్ నుండి కానీ సంథింగ్ ఎవరైనా సరే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మీ మాటల ప్రకారం మీ పర్సన్కి వీరి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మీరు వారితో మాట్లాడతారా లేదా, వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న విషయం వీరి ద్వారా మీ person వెళ్ళాక అప్పుడు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అన్నట్టే మీ person నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ ఎనర్జీస్ ఈరోజు ఏంటంటే మీ person చాలా ఎక్కువ మాట్లాడారండి. ఆ మాటల్లో మీ మీద ఇష్టం ఎక్కువ చూపిస్తున్నారు, ఈర్ష్య ఎక్కువ పడుతున్నారు. అంటే మీరు వారికే సొంతం అన్నట్టు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీతో ఎవరు మాట్లాడినా వారికి నచ్చదు. అండ్ మీరు వారి లైఫ్లో నుండి వెళ్ళిపోవడం వారికి అసలు నచ్చడం లేదండి. ఇప్పుడు వారు ఏమంటున్నారంటే రీయూనియన్ కోరుకుంటున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, వారు ఏదో చెప్పాలని అనుకుంటున్నారండి. అంటే ఇప్పుడు మీ గురించి కూడా వారి ఇంట్లో వారితో కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడేది కూడా మీతో మాట్లాడించేలాగా మాట్లాడుతున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ అని కాదు, ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు, వెల్ విషర్స్ కనిపిస్తున్నారు, మీకు సంబంధించిన మ్యూచువల్ ఫ్రెండ్స్ కూడా కనిపిస్తున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా రావడం అయితే జరిగిందండి. మనం ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. ఈరోజు ఎనర్జీస్ అయితే మీ person మీతో మాట్లాడాలని ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎనీ టైం వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే రావచ్చు. అండ్ పెద్దల పరంగా కూడా రాజీ అయితే కనిపిస్తుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.